రేషన్ డీలర్ల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పడమే కాక ఎన్నికల మేనిఫెస్టోలోనూ పొందుపరిచిన NDA కూటమికి రేషన్ డీలర్ల రాష్ట్ర సమాఖ్య మద్దతు ప్రకటించింది. వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ సరుకుల కోత విధించడమే కాక బియ్యం పంపిణీ వాహనాలు పెట్టి తమ జీవితాలపై దెబ్బ కొట్టిందని విమర్శించారు. ఈ ఐదేళ్లలో ఒక్క పైసా కమిషన్ పెంచలేదని డీలర్లు మండిపడ్డారు. న్యాయం చేయాలని కోరితే మంత్రులు తమను దూషించి అవమానపరిచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడలో సమాఖ్య రాష్ట్ర కార్యవర్గం సమావేశమై ఏకగ్రీవంగా కూటమికి మద్దతివ్వాలని తీర్మానించారు.
ఇరవై రూపాయలు ఉండే కమిషన్ అప్పుడు ఒకేసారి వంద రూపాయలకు పెంచిన ఘనత గౌరవ చంద్రబాబు నాయుడు గారిది, అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని. తర్వాత ఈ పండుగ కానుకలు ఇవ్వటం వలన రాష్ట్రంలో డీలర్లకి సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల రూపాయల కమిషన్ వచ్చేది. ఐదు సంవత్సరాల మీద తొంభై కోట్లు మేము పొందాము అప్పట్లో. ఈ ఐదు సంవత్సరాల పండగ కానుకలు లేవు. కందిపప్పు కూడా ఈ అరవై నెలల్లో పదిహేను నెలలు మాత్రమే కందిపప్పు వస్తుంది. పంచదార ఉందంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ పంచదార కూడా ఈ రోజున రానటువంటి పరిస్థితి.